ప్రాచీన కాలంలో ఒక దేశంలో యోనా అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను తెలివితేటలకు ప్రసిద్ధి చెందాడు, కానీ కొన్నిసార్లు మొండిగా ఉండేవాడు. మరియు అతను ఇప్పుడు ఒక గొప్ప సవాలును ఎదుర్కోబోతున్నాడు. యోనా చాలా దయగల వ్యక్తి. అతను తెలివిగా ఉండి మంచి సలహాలిచ్చేవాడు కాబట్టి నగరంలోని ప్రజలు అతని దగ్గరకు సహాయం కోసం వచ్చేవారు. అతను దేవునితో మాట్లాడటానికి ఇష్టపడేవాడు మరియు చాలా ప్రార్థనలు చేసేవాడు. తాను మంచిగా మరియు దయగా ఉండటానికి ఎంతగా కతో ఉండేవాడో చూపించేవాడు. ఒక ఎండమావి రోజున దేవుడు యోనాతో మాట్లాడాడు. యోనా, నీవు నీనెవే నగరానికి వెళ్ళాలి. అది దుష్టత్వంలో మునిగిపోయిన నగరం. వారు నన్ను నమ్మరు మరియు వారి చెడు పనులు నా వరకు చేరాయి. 40 రోజుల్లో నీవు వారిని మార్చకపోతే నేను నీనెవేను నాశనం చేస్తాను. కాని యోనా భయపడ్డాడు మరియు వెళ్లడానికి ఇష్టపడలేదు. నీనెవేకు వెళ్లకుండా యోనా తన భయంకరమైన పని నుండి తప్పించుకోవాలని ఆశించి తర్షీష్కు వెళ్లే ఓడలో ఎక్కాడు. సముద్రంలో ఒక భయంకరమైన తుఫాను వచ్చింది. నావికులు భయంతో ఈ దురదృష్టాన్ని ఎవరు తెచ్చారో ఆలోచించసాగారు. ఇంతలో యోనా అపాయం గురించి తెలియకుండా ఓడలోని దిగువ డెక్లో నిద్రపోతున్నాడు. నావికులు తుఫాను కారణాన్ని కనుగొనడానికి చీట్లు వేశారు మరియు ఆ చీటి యోనా మీద పడింది. అతను ఒప్పుకున్నాడు, నేను దేవుని పని నుండి పారిపోతున్నాను. నన్ను సముద్రంలోకి విసిరేయండి, తుఫాను నిలిచిపోతుంది. ఇష్టపడకున్నా నావికులు జోనాను గర్జిస్తున్న సముద్రంలోకి విసిరారు. అద్భుతంగా తుఫాను ఆగిపోయింది. నావికులు విస్మయంతో జోనా దేవుడిని సేవించడానికి ప్రతిజ్ఞ చేశారు. లోతైన నీటిలో జోనాను ఒక దానవ తిమింగలం మింగేసింది. లోపల చీకటిగా, తడిగా ఉండే ఒక విచిత్రమైన గది. తన కర్తవ్యం నుండి దాక్కోలేనని గ్రహించి జోనా హృదయపూర్వకంగా ప్రార్థించాడు. తనను రక్షిస్తే దేవుని ఆజ్ఞను నిర్వర్తిస్తానని వాగ్దానం చేశాడు. 3 రోజుల తర్వాత తిమింగలం జోనాను నినెవే దగ్గర బయటకు ఉమ్మేసింది. జోనా కృతజ్ఞతతో తన మిషన్ పూర్తి చేయాల్సిన సమయం వచ్చిందని గ్రహించాడు. జోనా నినెవేలో నడిచాడు. ఇది దుష్టులైన, దేవునిపై విశ్వాసం లేని వారి నగరం. మీరు మారకపోతే 40 రోజుల్లో నినెవే నాశనమవుతుంది అని అతను హెచ్చరించాడు. అతను తన నౌక మరియు తిమింగలం కథను వారికి చెప్పాడు. ప్రజలు జోనా మాటలు విని తమ దుష్టపు పనులు మానుకుని మారడం ప్రారంభించారు. 40 రోజులు గడిచిన తర్వాత నగరానికి ఏమవుతుందో చూడడానికి యోనా అరణ్యంలో కాపడు కూర్చున్నాడు. నీనెవే నగర ప్రజలు ఇప్పుడు దేవుడిని నమ్మి పశ్చాత్తాపపడ్డారు. దేవుడు వారి మనసు మార్పును చూసి నగరాన్ని నాశనం చేయలేదు. నీనెవే రక్షించబడిన తరువాత యోనా బాధపడ్డాడు. అంత చెడుగా ఉన్న నగరాన్ని దేవుడు ఎందుకు కాపాడాడో అతనికి బోధపడలేదు. దేవుడు యోనాకు జాలి చెప్పాలనుకున్నాడు. కాబట్టి వేడి సూర్యుని నుండి నీడ కోసం దేవుడు ఒక ప్రత్యేకమైన మొక్కను పెంచాడు. యోనాకు ఆ మొక్క చాలా ఇష్టమైంది.